అందరికీ నమస్కారం. దుర్గాదేవి ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ ఆశీర్వాదం ఉంటుంది. ఆగస్టు నెల ఫలితాల్లో సింహరాశి వారి అదృష్టం మారబోతోంది. ఈ నెలలో చాలా వరకు సంతోషంగా ఉంటారు. ఉద్యోగాల విషయాల్లో ప్రమోషన్స్ వస్తాయి. ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి వారికి ఉద్యోగాలు వస్తాయి. వ్యాపారంలో మంచి ధనలాభం కలుగుతుంది. ప్రేమించుకున్నటువంటి వారి మధ్య ప్రేమ ఎక్కువ అవుతుంది. అలాగే గతంలో విడిపోయినటువంటి ప్రేమికులు తిరిగి కలుసుకుంటారు. పెళ్లిగాక ఇబ్బంది పడుతున్న వారికి పెళ్ళవుతుంది. రెండో పెళ్లి కోసం ఎదురు చూసే వాళ్ళకు కూడా మంచి సంబంధం వస్తుంది. సంతానం లేక బాధపడుతున్నటువంటి వారికి ఆగస్టు నెలలో సంతానం కలుగుతుంది. భార్యాభర్తల గొడవతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి భార్యాభర్తల గొడవ నుంచి విముక్తి కలుగుతుంది. మీ భర్త కానీ మీ భార్య కానీ మీ మాట వింటారు. అలాగే బయట గొడవలన్నీ సద్దుమణుగుతాయి. స్థలాలు పొలాలు కొంటారు. అలాగే ఆరోగ్యం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో కూడా మంచి జరుగుతుంది. శుభ కార్యక్రమాలు చేస్తారు. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. గతంలో చేసుకున్నటువంటి రుణ బాధలన్నీ కూడా దుర్గాదేవి ఆశీర్వాదంతో తీరుతాయి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, చాతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపగలరు. కాల్ చేయండి.